Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు న్యూస్ లో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఈ 9 ప్రశ్నలకు సమాధానం చెప్పండి. జగన్‌కు షర్మిల లేఖ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సోదరమణి అయిన షర్మిల గారు లేఖ రాశారు. ఈ 9 ప్రశ్నలకు నాకు సమాధానం చెప్పండి అని అసలు ఏంటో చూద్దాం. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సీఎం జగన్‌కు బహిరంగ లేఖ రాశారు. నవ సందేహాలకు సమాధానం చెప్పాలంటూ 9 ప్రశ్నలు సంధించారు. నేను అడిగే 9 క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పానా అని ఆవిడ లెటర్ రాయడంతో రాశారంట. అసలు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు దారి మళ్లింపు, సాగు భూమినిచ్చే కార్యక్రమాన్ని ఎందుకు నిలిపివేశారని ప్రశ్నించారు. అలాగే 28 పథకాలను అంతర్గతంగా ఎందుకు ఆపేశారో చెప్పాలన్నారు. ఎస్సీ ఎస్టీలకు పునరావాస కేంద్రాలు కార్యక్రమం ఎందుకు ఆగిందని ప్రశ్నించారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నిధులు ఎందుకు ఆపేశారు, 28 పథకాలు ఎందుకు రద్దు చేశారు, వీళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఎందుకు ఆపేశారు, నెక్స్ట్ పునరావాసం కార్యక్రమం ఏమైనా ఎందుకు ఆపేశారు, ఇలా కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగారంట. సీఎం జగన్‌కు షర్మిల బహిరంగ లేఖ నవ సందేహాల పేరుతో ప్రశ్నించారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు. వీళ్ళు మొఖం చెప్తారు వీళ్ళు. AP Congress party president YS Sharmila YSRCP అధినేత సీఎం జగన్ మోహన్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. నవ సందేహాల పేరుతో 9 ప్రశ్నల లేఖలో ప్రస్తావించారు. వాటికి వాటకా అని రాశారు. కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి చూసుకోండి. వాటికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. దళితులు గిరిజనులకు సంబంధించిన అంశాలు, వారిపై జరుగుతున్న దాడుల అంశాలను ప్రస్తావించారు. ఈ 5 ఏళ్ల పాలనలో ఏం చేశారంటూ ప్రశ్నించారు. సూపర్ క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో మీరు ఏం చేశారు, ఏం సాధించారు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఏం పీకారని ప్రశ్న అడిగింది ఆవిడ. దీనికి సమాధానం చెప్పండి. ఒక్క శాఖ మంత్రి అయినా ఎవడైనా ప్రెస్ ముందరకు వచ్చి నేను ఇది పీకాను అది సాధించానని చెప్పే దమ్ము ధైర్యం ఉంది ఎవరికైనా? ఒక లేడీ అయినా ఆవిడ ఎంతలా హుందాగా ప్రశ్నిస్తుందండి ఆవిడ. అంతేకాదు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కూడా దారి మళ్లించారని ఆరోపించారు. మొత్తం అన్ని నిధులు దోచుకెళ్ళిపోయారు వీళ్ళు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సప్లై నిధులను దారి మళ్లించిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు షర్మిల. అలాగే సాగు భూమి నిత్య కార్యక్రమాన్ని ఎందుకు నిలిపివేశారో తెలపాలన్నారు. సాగు భూమి నిత్య కార్యక్రమం ఒకటి జరిగేదండి, ఆ కార్యక్రమాన్ని ఎందుకు రద్దు చేశారు, ఎందుకు ఆపేశారు, దానికి కూడా సమాధానం చెప్పాలన్నారు. మొత్తం 28 పథకాలను అంతర్గతంగా ఎందుకు ఆపివేశారో సమాధానం ఇవ్వాలని తెలిపారు. అంతేకాదు ఎస్సీ ఎస్టీ పునరావాస కార్యక్రమంలో ఏపీలో ఎందుకు నిలిచిపోయిందని ప్రశ్నించారు. ఈ పునరావాస కార్యక్రమం ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఎందుకు ఆపేశారు అని ప్రశ్నించారు. నెక్స్ట్ విదేశీ విద్యా పథకాన్ని అంబేద్కర్ పేరు ఎందుకు తీశారని డిమాండ్ చేశారు. అంబేద్కర్ విదేశీ విద్య అని ఒక పథకం ఉందండి, ఆ పేరు తీసి మనోడు ఈయన పేరు వేసుకున్నాడు. ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ ఎన్నికల్లో దళిత గిరిజన సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఈసారి ఎందుకు సీట్లు నిరాకరించారో తెలిపారన్నారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు సీట్లు ఇవ్వలేదని ఆవిడ ప్రశ్నించారు. సమాధానం చెప్పండి. సుమారు 175 సీట్లలో 110 సీట్లు రెడ్లకు కేటాయించుకున్నాడు ఈ మహానుభావుడు తెలుసా? 110 సీట్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ 5 ఏళ్ల పాలనలో ఎస్సీ ఎస్టీలపై రాష్ట్రంలో దాడులు పెరిగాయని ఇది మీ వివక్ష కాదంటూ ప్రశ్నించారు. దళిత డ్రైవర్ని చంపి సూట్ కేసులో డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని ఎందుకు సమర్థిస్తుందని ప్రశ్నించారు. ఒక దళిత డ్రైవర్ ఉండేవాడు అండి పాపం, ఇదే ఎమ్మెల్సీ ఉన్నాడు కదా, ఆ ఎమ్మెల్సీ వాడు చంపేసి డోర్ డెలివరీ చేసినా కూడా మీరు ఎందుకు స్పందించలేదు, అతను ఎందుకు అనంతబాబుని మీరు పట్టుకోకుండా ఎందుకు అలా చేశారని ప్రశ్నించారు. రాష్ట్రంలో స్టడీ సర్కిల్స్ నిధులు ఇవ్వకుండా వాటిని నిర్వీర్యం చేస్తున్నారు చెప్పాలన్నారు. తాను అడిగిన 9 ప్రశ్నలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు వైఎస్ షర్మిల. ఇన్ని క్వశ్చన్లు అడిగారు కదా, దీనికి సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళకి తెలిసింది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు గెలవరు, లోకేష్ మంగళగిరిలో ఓడిపోతాడు, పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఈ 3 ప్రశ్నలు తప్ప వీళ్ళ దగ్గర ఇంకో ఆన్సర్ లేదు, చెప్పలేరు, చెప్పరు కూడా.
ఇప్పుడు ఈవిడ పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత సుమారు ఈ రోజు వరకు 47, 49 ప్రశ్నలు ప్రశ్నించారు ఈవిడ. ఒక్కదానికైనా సమాధానం చెప్పే దమ్ము ధైర్యం వీళ్ళకుందా? ఆ 49 కనీసం పట్టుమని ఒక 20 సమాధానం చెప్పండి, మీ బతుకేంటో బయటపడతారు వీళ్ళు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. నేను చెప్తున్నాను జగన్ గారికి, సారీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, షర్మిల గారు, ఎలక్షన్స్ అయ్యే వరకు కొంచెం తస్మా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ అన్న గురించి మాకన్నా మీకే బాగా తెలుసు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు వీళ్ళు కానీ ప్రశ్నకు సమాధానం చెప్పినట్టయితే నిజంగా వీళ్ళు హీరో అని మేము ఒప్పుకుంటాం, లేదా జీరో అని మీరు ఒప్పుకోవాలి. ఓకేనా? దీనికి డీల్కి చూద్దాం వీళ్ళు ప్రశ్నకు సమాధానం చెప్తారో లేదో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.